ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతునిచ్చి తుమ్మల నాగేశ్వరరావు గెలుపుకు సహకరించిన సిపిఐ ఎమ్మెల్ ప్రజాపంత పార్టీ నాయకులను కలిసిన తుమ్మల ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ గెలుపుకు మద్దతునిచ్చి కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గంలో తుమ్మల గెలుపుకి కృషి చేసిన సిపిఐ ఎమ్మెల్ ప్రజాపంత రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావుని మరియు ప్రజాపంత నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతూ ఖమ్మం పట్టణం బైపాస్ రోడ్డులోని సిపిఐ ఎమ్మెల్యే ప్రజాపంత కార్యాలయానికి వచ్చి మర్యాద పూర్వకంగా కలిసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మార్కెటింగ్ చేనేత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ కార్యక్రమంలో తుమ్మల మాట్లాడుతూ ఎన్నికల్లో మద్దతుగా నిలిచిన ప్రజాపంత రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు తుమ్మల ప్రజాపంత నేతలు కార్యకర్తలకు తుమ్మల అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతగా వచ్చిన తుమ్మలకు నేతలు శుభాకాంక్షలు తెలిపారు నేను అటవీ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ఆదివాసీల గిరిజనుల కష్టాలు తెలుసు అధికారం ఉన్నప్పుడు కొండ ఉన్న అడవి బిడ్డల అభివృద్ధి కోసం పాటుపడ్డా న్యూ డెమోక్రసీ బలంగా ఉన్న గుండాల ఆళ్లపల్లి మండలాల్లో మీ పార్టీ నేతలు నాకు సహకరించారు గత ప్రభుత్వంలో ప్రజాస్వామ్య హక్కులు కాలరాసినప్పుడు ప్రజాపంత పార్టీ కాంగ్రెస్కు మద్దతుగా నిలిచింది ఖమ్మంలో కాంగ్రెస్ గెలుపుకు సహకరించిన ప్రజాపంత నేతలకు కార్యకర్తలకు అభినందనలు తెలిపారు ప్రశాంతమైన ప్రగతిశీల ఖమ్మం తన లక్ష్యమని స్పష్టం చేశారు తుమ్మల కార్యదర్శి ముద్దురు రంగారావు గారు మాజీ శాసనసభ్యులు నా చట్టాల విధులు స్టేటర్ గారు శేఖర్ గారు పేరు మీద ఉన్నటువంటి పార్టీ అనుబంధ సంఘాల పార్టీ ముఖ్యులందరికీ పెద్దలందరికీ పత్రిక విలేకరికి నమస్కారం సంతోషం మీ యొక్క పోరాట ఫలితాలు మీ యొక్క భావజాలం మీ యొక్క ఆలోచన విధానం గత నలభై సంవత్సరాలుగా గమనిస్తున్నటువంటి నేను నేను కూడా అటవీ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డగా వాళ్ళ కష్టాన్ని చేసినటువంటి వ్యక్తిగా ముఖ్యంగా మీ పార్టీ బలంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే మీరు ఎక్కువ సమయం గడపటమే కాకుండా మీరెవరి కోసమైతే కష్టపడుతున్నారో పోరాటం చేస్తున్నారో ఆ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ జీవితాలు మెరుగుపడటం కోసం వాళ్ళు కూడా కొండల్లో బాణంలో ఉంటున్నటువంటి ముఖ్యంగా గిరిజనులు అదేవిధంగా నా ప్రాంత మౌలిక భక్తులు కానకు ఇచ్చిన శక్తి మేరకి ఆ రోజుల్లో పాటన్న అరుణక్క ముత్తయ్య కృష్ణ ప్రజాప్రతినిధి యొక్క సహకారంతో గుండాల ఆడటే కాకుండా వాజేడు గురించి ఈ చింతూరు దాకా నా అధికార కాలం ఎక్కువ ఆయా ప్రాంతాలకే ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉంటారు ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటారు వాడికి నోరు తీసి అడిగే శక్తి ఉంటుంది ఏదో రకంగా చేపించుకోగలుగుతారు కానీ వాడికి అడిగేటటువంటి అవకాశం లేదు వాళ్ళ దగ్గరికి అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి ఎక్కువ నేను అధికారులు నా ప్రాంతానికే తీసుకెళ్ళి ఆడ కష్టాలు చూపించి వాడికి ఆ కష్టాలు తొలగేదానికి మౌలికంగా ఏం చేస్తే ఆ ప్రాంతాలకు అవకాశం ఉంటుందో విద్యా వైద్య సౌకర్యాలతో పాటు ఆడ వ్యవసాయానికి నిమ్మవాడు కానీ ఇంకోటి ఉండాలి కాదు చురువు భీవురి పాద ఆడి పాప గిరిజనులు నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చే రోజులుండే అటువంటి నాకు వీలైన కాడికి పరిష్కారం చేశాను విద్యాపరంగా వైద్యపరంగా కూడా ముఖ్యంగా ఆ మండలాలకి వాజోడి కావచ్చు చిత్తూరు విజయాపురం పోనవరం ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి వాటికి ఎక్కువ సౌకర్యాలు కల్పించి జిల్లా ఎక్కువ భాగం కొండల్లో కోనల్లో అటువై ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం కాబట్టి వాటి మేడం కోసమే నేను పనిచేశాను కాబట్టి నాకు ఆ సంతృప్తి ఉంది మళ్ళీ మీ అందరి యొక్క సహకారంతో ఈ ప్రభుత్వంలో కూడా నాకు అవకాశం వచ్చింది తప్పకుండా మిగిలిన పనులు చేసే శక్తి మీరు ఆ భగవంతుడి నాకు కల్పించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థించి తప్పకుండా మీ ఆలోచన విధానానికి అనుగుణంగానే మా పరిపాలన ఉంటుంది పేదల పక్షాన బడుగుల పక్షాన బలహీన వర్గాల పక్షాన ఏం చేయగలుగుతామో అది చేసేటటువంటి అవకాశం తప్పకుండా తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మొన్నటి ఎన్నికల్లో మీరు కొన్ని రోజులు అసలు ప్రజాస్వామిక పద్ధతిలో మేము ఓటు వేయం అన్నప్పుడు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు మా మేము వేసుకుంటాం అన్నప్పుడు కూడా మిమ్మల్ని అడగలేదు కానీ మీరు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామిక పాలన కావాలని స్వేచ్ఛాయుత పాలన కావాలని ప్రజలందరికీ ఉపయోగపడేటటువంటి పాలన లేదు అని చెప్పి గత ప్రభుత్వాన్ని మన అందరం కూడా ఆలోచన చేసిన తర్వాతనే మీరు ఆ నిర్ణయం తీసుకొని ఇదే హాల్లో నాకు ప్రకటించిన సందర్భం నేను ఎప్పటికీ మర్చిపోనని చెప్పి కూడా ఈ మీ పార్టీ మూల సూత్రాలకు కూడా ఒక భిన్నమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం ఈ రాష్ట్రం యొక్క అవసరం కోసం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో అదే రకంగా ముందుకెళ్తానని చెప్పి విశ్లేషిస్తూ మీరు నాకు ఇచ్చినటువంటి సహకారానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తారు కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ నాణ్యత కన్స్ట్రక్షన్స్ నమ్మకానికి కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vortex Plaza near Radhika Theatre, ECL X Road, Hyderabad. Call to 91008855512, 855512, double zero double eight double five five